Diabetes-మధుమేహం శరీరం రక్తంలో గ్లూకోజ్ను సరిగ్గా ప్రాసెస్ చేయలేక తగినంత ఇన్సులిన్ ఉత్పత్తి చేయలేనప్పుడు ఈ పరిస్థితి ఏర్పడుతుంది. దీనినే మధుమేహం లేదా చక్కెర వ్యాధి అంటారు. దీనివల్ల రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగి గుండె జబ్బులు, పక్షవాతం, దృష్టి కోల్పోవడం వంటి తీవ్రమైన ఆరోగ్య సమస్యలు వస్తాయి. ప్రాణ ముద్ర. చిటికెన వేలు, ఉంగరం వేలు, బొటన వేలు. అంటే చిటికెన వేలు, ఉంగరం వేలు, బొటన వేలు. ఈ బొటన వేలును చిటికెన వేలు, ఉంగరం వేలును కలిపి పెట్టండి. చిటికెన వేలు, ఉంగరం వేలు, ఈ మధ్య వేలు, చూపుడు వేలు పైకి చాపి ఉండాలి. ఓకే, ఇది శ్వాస నార్మల్గా తీసుకుంటూ మామూలుగా ఛాతీ వరకు తీసుకొచ్చి పెట్టాలి. ఓకే, మళ్ళీ చెప్తాను. బొటన వేలు, చిటికెన వేలు, ఉంగరం వేలు, మధ్య వేలు, చూపుడు వేలు పైకి చాపి బొటన వేలుతో చిటికెన ఉంగరం వేలును కలిపి మధ్య రెండు వేలు, మధ్య వేలు, చూపుడు వేలు పైకి చాపండి. ఇలాగే పెట్టండి. బాడీ అంతా రిలాక్స్గా ఉండాలి. అంటే ఇది వెనుకకు ఎందుకు చాపుతున్నానంటే ఇది ముందుకు ఇది వెనుకకు మీకు ఐడియా ఉంటుందని, అంతే తప్పితే లేదు. రైట్, ఇది ప్రాణముద్ర అంటారు. సాధ్యమైనంత వరకు రిలాక్స్గా తీసుకుంటూ శ్వాస నార్మల్గా తీసుకుంటూ వీలైతే ధ్యానంలో ఉండండి. ఓకే, మినిమం 3 నిమిషాల నుంచి 5 నిమిషాల వరకు చేసుకోవచ్చు. ఒకవేళ చేతులు నొప్పులు పుడితే ఆపేసేయండి.
ప్రాణముద్ర. ముద్ర యొక్క ప్రయోజనాలు. ఈ ముద్ర ఆరోగ్యకరమైన కళ్ళ కోసం మరియు శరీరానికి కావలసిన ఉష్ణోగ్రతను ఉత్పత్తి చేస్తుంది. జీర్ణక్రియ, రోగనిరోధక శక్తి వ్యవస్థ, బలహీనమైన దంతాలు, కండరాలను మరియు వాయు రక్త ప్రసరణల వ్యవస్థను మెరుగుపరుస్తుంది. మానసిక, శారీరక అలసట, చిరాకు, అసహనం, నిద్రలేమి వంటి రుగ్మతలను తొలగిస్తుంది. శరీరం మరియు మనస్సును పునరుజ్జీవింపజేసి ఆత్మవిశ్వాసం, సహన బలాలను మెరుగుపరుస్తుంది. పనిచేసే విధానం: జలతత్వమైన చిటికెన మరియు పృథ్వీతత్వమైన ఉంగరపు వేళ్ల కొనలను అగ్నితత్వమైన బొటనవేలు కొనతో కలపడం వలన శరీరం, మనసును పునరుజ్జీవింపచేసే ఉత్తేజకరమైన ప్రాణశక్తి ప్రవాహాన్ని సృష్టిస్తుంది. కఫము, జల, పృథ్వీ యొక్క మూలకాలతో రూపొందించబడింది. రెండవ ముద్ర అపాన ముద్ర. బొటనవేలు, మధ్యవేలు, ఉంగరవేలు ఈ రెండు కొనలను బొటనవేలుతో కలపండి. సేమ్ బొటనవేలుతో ఉంగరం వేలు, మధ్య వేలు కొనలను కలపండి. వీలైనంత వరకు ఛాతీ వరకు తీసుకొచ్చి రిలాక్స్గా ఉండండి. ఇది కూడా 3 to 5 minutes చేయాలి ఏకాగ్రతతో. మళ్ళీ చెప్తున్నాను, రిపీటింగ్. బొటన వేలుతో మధ్య వేలు, ఉంగరం వేలు కొనలను కలపండి. చిటికిన వేలు, చూపుడు వేలు పైకి చాపండి రిలాక్స్గా. అలాగే వీలైనంత వరకు రిలాక్స్గా చేయండి. అపాన ముద్ర. ముద్ర యొక్క ప్రయోజనాలు. ఈ ముద్ర పునరుత్పత్తి నాడీ సమూహం, మల విసర్జన విధులు, సూక్ష్మ శక్తి మరియు వాసనను మెరుగుపరుస్తుంది. ఊపిరితిత్తుల సామర్థ్యం, పునరుత్పత్తి అవయవాలు, మూత్రాశయం యొక్క దిగువ భాగాలు, పెద్ద ప్రేగులు, రుచి యొక్క సూక్ష్మ శక్తి మరియు శరీర స్రావాలను మెరుగుపరుస్తుంది.
ఈ ముద్ర మహిళలకు చాలా మంచిది. ఋతుక్రమం, స్త్రీ గర్భ జననేంద్రియ సమస్యలను నియంత్రించడంలో సహాయపడుతుంది. రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది మరియు సులభ ప్రసవానికి సహాయపడుతుంది. పనిచేసే విధానం: ఆకాశతత్వమైన మధ్య వేలును, పృథ్వీతత్వమైన ఉంగరం వేలును అగ్నితత్వమైన బొటన వేలుతో కలపడం వలన బయటకు కదిలే వాయువు క్రిందికు తిరిగే భూమి శక్తులను ఉత్తేజపరిచి మొత్తం శరీరాన్ని శుభ్రపరుస్తుంది. మూడవ ముద్ర లింగముద్ర. సింపుల్గా వేళ్ళను ఇంటర్లాక్ చేయండి. ఎడమ బొటన వేలు పైకి చాపండి. కుడి బొటన వేలు చూపుడు వేలుతో ఎడమ బొట వేలును రింగ్ లాగా కలపండి. అంతే. ఎడమ బొటన వేలు స్ట్రైట్గా పైకి ఉండాలి. ఇది వీలైనంత వరకు సోలార్ ప్లెక్సస్ ఛాతీ మధ్యలోకి తీసుకొచ్చి ఏకాగ్రతగా 3 నుంచి 5 నిమిషాలు చేయొచ్చు. తర్వాత గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ ఓ 2-3 గంటల తర్వాత మళ్ళీ చేయొచ్చు, మీ వీలుని బట్టి, అవసరాన్ని బట్టి. మళ్ళీ చెప్తున్నాను, రిపీటింగ్. రెండు చేతుల వేళ్ళను ఇంటర్లాక్ చేయండి. ఎడమ చేయి బొటన వేలు పైకి ఉండాలి. కుడి చేయి బొటన వేలు చూపుడు వేలుతో ఈ బొటన వేలు చుట్టండి. ఈ ఎడమ బొటన వేలు మాత్రం పైకి ఉండాలి. ఓకే, ఇది ఛాతీ మధ్యకు తీసుకొచ్చేసి నార్మల్ బ్రీతింగ్, రిలాక్స్గా 3 to 5 minutes చేయండి. లింగముద్ర. ముద్ర యొక్క ప్రయోజనాలు. ఈ లింగముద్ర పిత్తమును ప్రేరేపించి నియంత్రించి వేడిని ఉత్పత్తి చేసి శరీరాన్ని పునరుజ్జీవింపజేస్తుంది. జలుబు, దగ్గు, ఉబ్బసం, శ్లేషం, బ్రోంకియల్ ఇన్ఫెక్షన్ వంటి కఫమును సమతుల్యం చేసి తగ్గిస్తుంది. ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని, శ్వాస పద్ధతిని బలపరుస్తుంది. పనిచేసే విధానం: అగ్నితత్వమైన బొటనవేలు యొక్క అగ్ని మూలకం ఇతర వేళ్లలోని అన్ని మూలకాలతో కలిసిపోయి వాటినన్నింటినీ ప్రేరేపించి ఉత్తేజకరమైన ప్రభావాన్ని కలిగి ఉంటుంది.